జిల్లా మానకొండూరులో అతి దారుణమైన హత్య జరిగింది గ్యాంగ్ వార్లో రౌడీ షీటర్ గోపు ప్రశాంత్ రెడ్డి మంగళవారం అతి దారుణంగా హత్యకు గురైనాడు ప్రశాంత్ రెడ్డిని హత్య చేసిన మరో రౌడీ షీటర్ నన్నవేని రమేష్ గ్యాంగ్ కొరకు పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు హత్యకు ముందు ఇద్దరి మధ్య జరిగిన ఫోన్ సంభాషణ వైరల్ గా మారింది ఛాలెంజ్ చేసి మరి ప్రశాంత్ రెడ్డిని మట్టుబెట్టిన రమేష్ ఓ భూమి వివాదంలో రమేష్ ప్రశాంత్ మధ్య గత పదిహేను రోజులుగా గొడవలు జరుగుతుండటంతో రమేష్ కంటపడకుండా రహస్య ప్రాంతంలో తలదాచుకుంటున్నాడు ప్రశాంత్ రెడ్డి సోమవారం ప్రశాంత్ రెడ్డి కోసం రెక్కె నిర్వహించి మంగళవారం ఉదయం రమేష్ గ్యాంగ్ కిడ్నాప్ చేసి చిత్ర హింసలు పెడుతూ ప్రశాంత్ను తప్పించుకోకుండా చేసింది హింసలకు తట్టుకోలేక పారిపోతున్నటువంటి ప్రశాంత్ రెడ్డి నీళ్లు లేని బావిలో దూకిన తాళ్లు కట్టి మరి బావి నుండి బయటకు తీసి చిత్ర చేసి హత్య చేసినట్లు ప్రశాంత్ రెడ్డి అన్న ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఇది అత్యంత దారుణమైన సంఘటనగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో పోలీసులు బృందాలుగా ఏర్పడి రౌడీ షెటర్ కోసం గాలిస్తున్నారు ఒకసారి ఈ ఇరువురు రౌడీ షెటర్ల మధ్యన జరిగినటువంటి వైరల్ అవుతున్నటువంటి ఆడియో సంభాషణ ఒకసారి ఆలకించండి టైమ్ తో సహా చెప్తున్నా నేను ఇంటి ముందు నన్ను వస్తా అంటే వెయిట్ చేస్తాను హైట్ పర్సన్ కళతాను విన్నర్రా అన్నా నేను ఏం చెప్తున్నా నేను అలవకపోయినా నేను కనబడ్డ రోజు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇప్పుడు ఇప్పుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రా భయన్నా అన్నా అంటలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు నేను తర్వాత అన్నా నేను అన్నా సరే నేను చంపుతా నేను అనలేదు నీతో నాకు పనిలేదు అన్నా ఫస్ట్ నీతోని కూడా నాకు పని లేదు అన్నా ఫస్ట్

నేను నీతో ఫోన్ మాట్లాడలే అన్న నైట్ మాట్లాడినోడు ఎవరు నాకు సంబంధం లేదు కదా నేను విట్టల్ నగర్ రమ్మంటే విట్టల్ మాట్లాడలే అన్న కాబోతే నైట్ నువ్వు నన్ను కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంతకు ఇంద్రాబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు ఎప్పుడు నేను అత్త అని చెప్పినా నేను నీకు గల్తా అని చెప్పిన గల్తా అని కూడా చెప్పిన అరే వస్తున్నా అన్నావు అత్త అన్నా నేను ఎన్నర్రా అత్త అన్నా నువ్వు వచ్చిన చెప్పొచ్చినావా నాకు ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పాల్సినవు నాకు నిన్న గోదావరికన్ రమ్మంటివి కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయగన్నా నేను కుల్ల కుల్ల అబద్ధం ఆడకుండా మాట్లాడుతానా నువ్వు కూడా అబద్ధం ఆడకుండా మాట్లాడు నువ్వు నీతో అయ్యే చేయన్నా నేను అర్థంటలేను నువ్వు వస్తే అంటే వచ్చిండ్రా నేను పచ్చునూరు అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు ఇష్ట పెడతా రెండు వందల సార్ నువ్వు అనాల్సి వస్తా అన్నా నువ్వు అరే నువ్వు అన్నా అన్నా ప్లీజ్

నీతో ఏమైతే నన్ను వేసుకో అన్నా నేను ఏమంటా కుళ్ళ నీకు అనవాటి రోజు అయ్యకొక్కనికే పుడితే నా అయ్యకు నేను బరాబర్ పుట్టాను కాబట్టి నీతో నేను బరాబర్ అర్థం అర్థమైతాను అడ్రస్ చెప్పరా మగోని చెక్క నేను మల్ల నేను మగోన్నే నేను కూడా నీ ఇంటికి అత్తా అని చెప్తాను డైరెక్ట్ అడ్రస్ చెప్పురా అంటానా నేను చెప్పా నేను చెప్తాను అన్న అన్న ఇప్పుడు నాకు బలం లేదు అన్న నిన్ను కొట్టే అంత బలం నాకాడ లేదు నేను తయారు చేసుకుంటానా నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా కొంచెం టైం పడుతుంది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్నగా కొట్టను అడగాలి ఇచ్చకుండా పిట్టి కేసులు గిట్టి కేసులు కాబ డైరెక్ట్ నువ్వు నా తలకి అయినా తీసేయి లేకపోతే నేను చేసేయి నేను చేసి చూపెడతా అన్న పుల్ల ముచ్చట చెప్తాను నేను ఏమంట ఇందులో అయితే ఇట్టకు ఆ అక్కడ నీరోజు ఉంటుంది తెచ్చుకో ఇనచ్చిందా నువ్వు ఏం చేత్తావు నేను అడ్రస్ చెప్తా నువ్వు ఏమన్నావ్ తెలుసా చెప్పు నీ అగ్వాని పెళ్ళాను విడితే నువ్వుకుంటావా అని అన్నావు ఇప్పుడు నువ్వు ఏమంటానావ్ తెలుసా నువ్వు నాకు ఫోన్ చేసినావు నువ్వు నన్న గెలిచినవు నువ్వు నన్ను నువ్వు నన్ను నీ నిన్ను రోజు అరే ప్రశాంత్ గా అన్నా తప్పైందన్నా అని చెప్పి తప్పైందని చెప్పి నా మాటలు నన్ను అంటే ఏ అడుచున్నా తప్పు లేదు అర్థమైతాను అంటే పడేటోని కాదు నేను నువ్వు నేను అడ్రస్ చెప్పరా అంట నేను అత్త నీ దగ్గరికి నీ అడ్రస్ నేను తెలుసుకొని అత్త వచ్చే రోజు వచ్చినోళ్ళు ఉన్న అన్న నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను నేను కొడతా కొట్టాలి అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరిని కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నువ్వు నేను అది కూడా చెప్తాను ఈ గ్యాప్ లో నీకు ఎక్కడన్నా నేను దొరికితే నేను నీకు గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరుకుతాను నన్ను దంపుకో అవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నన్ను అన్న రోజు నేను నీకు స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అనేది నీకు తెలుస్తుంది అంతే నేను ఏమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు కొడుకులు నుండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ చేసిన కొడుకుల పేరు తీస్తే నీ అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా ఇస్తా పోను అయితే చెప్పు ఒక్కనికే పుట్టి అడ్రస్ చెప్పు ఒక్కనికే పుట్టినా ఒక్కని నిన్న నేను గోదావరి కన్ రాంటివి గారా కుక్క గుళ్ళు ఇచ్చుకున్నట్టు ఎఫ్సీ ఐఎన్టీవి గారా గోదావరి కన్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయలేదే నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపిస్తా నా ఇంటన్నా డైరెక్ట్ విను నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరు రికార్డ్ చేసుకో పది సంవత్సరాలు ఉంటా జైలు అర్థమవుతుందా నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థమవుతుందా నాకు భయం అయితే మా అన్న నన్ను ఇడ్పెట్టుకొని వేండు మా అన్న బతకలే కిటిసిపెట్టుకొని వేండు నువ్వెంత నీకు ఇంకొక ముచ్చట తెలపలేదు నేను భయపడి బ్రతుకుతలేనురా నాకు తెల్ల తెగించే బతుకుతానా అన్న సరే అన్న నేనేమంటాను తెగించేవా చెప్పురా నీకు చెప్పంట నా నేను అన్నా అమ్మా నేను ఏం చెప్తున్నా అన్న నేను ఫోన్ లిఫ్ట్ చేయగల కాదు నేను రమ్మన్నా కాబట్టి నేను మాట్లాడుతాన ఇప్పటికి కూడా మాట్లాడుతాను వచ్చినప్పుడు కాదురా నువ్వు పచ్చ నువ్వు అత్త అని చెప్పిన నీ దగ్గరికి అత్తా ఇంటికి అత్తాని అన్నాను అన్నాను నన్ను ఇటు నేను పడతా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా పని లేక కాదు అన్నా నువ్వు పచ్చినోళ్ళు ఉన్నా అన్నావు అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు ఉన్నా అంటే నేను అత్త నేను నువ్వు ఏడున్నావు పచ్చని నీకోసం అన్నావు రాజెంట్ అత్త అన్నా నువ్వు రే కుర్తిలు ఉన్నావు కూడా రేపు పొద్దున రే కూడా అత్త ఇంకేంది అదే రే కుర్తి కూడా అత్త నేను ఇంటి కాదు అదే కాదు టైం చెప్పు ఇప్పుడు నువ్వు నీ టైం నేను చెప్తాను ఆయన ఈ టైం నేను చెప్తాను ఆయన నా టైం కూడా నేను నీకే చెప్తున్నా ఆయన నా టైం ఏంది తెలుసా నీకు దొరికిన రోజు నా టైం ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి శ్వాస కావచ్చు లేకపోతే నీకు చివరి శ్వాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటువంటి చూడు నన్ను ఇట్టిండు ఏమంది తిట్టిండు అదే బబ్బుల గాని జోలికి ప్రశాంత్ గారు పోతే అరే ఈ జానీబాయిర్రా మాట ఇప్తాను నేను ఇదే ప్రశాంత్ గా బబ్బులు బబ్బులుగాడు ప్రశాంత్ గా జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకుని నాకు గినిపించి ఏమన్నా తెలుసా నువ్వు అమ్మా నేను చెప్పాను నువ్వు నన్ను ఏమన్నా తెలుసా ఇట్లా అన్నా అంటే నేను ఏమన్నా తెలుసా నీతోని నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా అన్నా అని చెప్పిన గౌడలు పట్టుకొని చెప్తే చివరి అని చెప్పి అన్నావు దినం చివరే అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నేను నా వయన్స్ దగ్గర ఏమన్నా ఆ ప్రశాంతగా బతుకబుద్ధి అయితే లేవు నువ్వు నన్ను నువ్వు ఎవరు అన్నా నీకు ఆ నన్ను కొట్టనీకి ఆడవాడు

పంచి నువ్వేనా రౌడీ సీటర్ నేను రౌడీ సీటర్ కారా నిన్న ఇవ్వడా నిన్న వాళ్ళ అంటే నువ్వు ఓని ఆడు ఒకటి మంది నన్ను కొట్టానికి నాకు ఫోన్ ఎందుకు చేసిన నీకు ఒకటి చేసింది అన్న నిన్న ఫస్ట్ నేను మాట్లాడినా నీతో ఎవడు మాట్లాడిండు ఎవడు మాట్లాడి నీకు తెలియదు నీక కార్ తర్వాత నువ్వెందుకు మాట్లాడు ఎట్లా అన్నా నువ్వు నా పేరు ఇచ్చినావు నువ్వు నా పేరు ఇచ్చిన తర్వాత నేను నీతో మాట్లాడినా నీతో నాకేం సంబంధం ఏ రోజన్నా నీకు ఫోన్ చేసి నా రేఖా శంకర్ విషయంలో

అన్నాడికి అన్నా నువ్వు మళ్ళీ ఎక్కడికి నిన్న విషయానికి క్లారిటీ కూడా నీకు ఇత్తా నువ్వు టాపిక్ డైసైడ్ అయ్యకు నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు అదే వెంకటేశ్ అన్న ఉన్నాడు వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నాయ్ అట్లా వార్త నేను కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చినా అది అని కూడా చెప్పిన అన్నా నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాశంకర్ ఆయనకి ఏం అవసరం అని వెంకటేష్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను గాశంకర్ నా తమ్ముడ అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ అన్నున్నాడు మీకు కావచ్చు నేను అది కూడా చెప్తాను తప్పు నా ఒక్కని కొడతావు అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దం అర్థమవుతుందా నిన్న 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 అంటలేను నిన్న అన్నాడు నువ్వు చంపేస్తావు నన్ను తలుచుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంత నీకు సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాబట్టి నేనేమంటానో తెలుసా నేను కూడా నేను కూడా పెట్టుకుంటా బరాబరు పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే దేనికంటే దానికి నీ దగ్గరికి వచ్చింది నిలబడి నా తల్లికా తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే నాకు అవన్నీ పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి ఫోన్ చేసినప్పుడు అమ్మా గిమ్మ అనకా గుర్తు నేను కత్తితో ఉంటా చూడు చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసేసి చంపుతాకాయ వందలికా చూసుకుందాం ఇప్పుడు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరి కాని వచ్చినా ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట నువ్వు మొగోనివే కదా ఒక్కనికి నిన్ను చంపేది నేనే నువ్వు దంపేది నన్నే చూసుకుందాం ఓకేనా అడ్రస్ చెప్పురా అడ్రస్ అన్నా నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం చెప్తా అన్నా ఫోన్ మాట్లాడుకుంటే ఒకటి చెప్పాను నీకు ఇట్లా డైరెక్ట్ డేర్ ఒకటి చెప్పాను నీకు అది కూడా చెప్తానా నేను ఏం చెప్తానా తెలుసా నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను చంపే అని చెప్తాను సరే ఇంత నువ్వు నాకు దొరికిన రోజు నేను నిన్ను చంపేస్తా అని చెప్తాను అంతే నేను చంపిన తర్వాత నేను చస్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు చస్తావా అనే తర్వాత ముచ్చట అది కూడా చెప్తాను నాకు కాల్ ఎందుకు చేసిన ఇంతకు ముందు అంటు ఎవరు నువ్వు ఏడున్నావు పచ్చనూరు అన్నయ్య అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసారు నాకు ఎవడో మాట్లాడుకున్నావా అన్న అయిపోయింది మరి ప్రశాంత్ రాతావా డైరెక్ట్ నిలువులో నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకోబోయే డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో వస్తాను సిద్ధమే నీతో అర్థమవుతున్నాడు నాకు అవ్వలేదు కాబట్టి నా అబ్బాయి నా ఇదకు నా అబ్బాయా ఎవన్నా తప్పు చేస్తే అని అనొద్దు నేను అంటే బాధపడతావు మనసు అసలే కాదు నీ బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నీ ఆ కథం నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిదీ నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు

ఫస్ట్ నీకు ఫోన్ చేసిందా ఓళ్ళు అంతా మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్నగా నేను నీకు ఫోన్ చేసింది నేను ఆడు దొరికినప్పుడు చూసుకుంటా శివ పట్టక పెట్టు అన్న అంట నువ్వు ఎట్లా అంటావ్ మరి చూసుకుంటా నువ్వు ఎట్లాంటావు నేను నువ్వు నా దగ్గరికి వస్తా అని చెప్పిన నేను నువ్వు ఎట్లా అంటావ్ అట్లా ఇప్పుడు చూసుకో మరి చూసుకో నేనేమన్నా శివకు అడి అదే నేనేమంట అన్నా నువ్వు శివ అన్నతో ఏం చెప్పినో నేను అదే అంటన దానికే రూపాయలు నువ్వు అట్లా అన్నా నువ్వే నువ్వు ఒప్పుకున్నది కూడా నువ్వే అన్నా

ఫోన్ చేయకు అంతనా అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడవు అన్నా మాట్లాడు అరే ప్రశాంత్ గ నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి అన్నా నీకు బరాబర్ ఫోన్ చేస్తా అర్థం అవుతుంది నువ్వు ఫోన్ చేసింది నువ్వు అరే నువ్వు ఇవ్వరు రాక అస్తానా అంటే వెయిట్ చేస్తాను బరాబర్ చూడండి నీ దగ్గరికి వింటున్నావు అరే నువ్వు ఒక్కరికే మీ అయ్యకు ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉట్టిన బతకాలే నిన్న నా బతకాలే చూసుకుందాం ఇంట్లో కాదు నువ్వు ఏ నన్ను దిక్కు నా కాడు నువ్వు ఎక్కడ ఉండు రెండు తెలుగు రాష్ట్రాల మొత్తం భారతదేశంలో ఎక్కడ నన్ను ఉండును ఎక్కడ ఉంటాను నేను చెప్పే నేను ఫస్ట్ నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను కోసం వింటాను నువ్వు అంట అయిపో అర్థమవుతున్నావు నా అబ్బాయి ఎట్లా ఉంటుందో అందరు తెలుసు ఏది ఏమైనా కొందరు బడా నేతల అండ దండలతో రోజు రోజుకు మితిమీరిపోతున్న రౌడీ గ్యాంగులు పాల్పడుతున్న దందాలకు పోలీస్ స్టాప్ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది